నేను ఎప్పుడు గులాబ్ జామ్ చేసినా కానీ అది అట్టర్ ఫ్లాప్ అవుతుంది. సక్సెస్ అయినట్లు నా చరిత్రలో లేదు. అందరు ఏమైనా మ్యాజిక్ చేసి చేస్తున్నారా లేదంటే నేనేం మిస్టేక్ చేస్తున్నానో అస్సలు అర్థం కాదు. సర్లే పెద్దగా చెప్పొచ్చావు కానీ ఒక్క కుకింగ్ వీడియో అయినా పర్ఫెక్ట్ గా చేసావా, ఇది సెట్ అవ్వలేదని చెప్తున్నావు అని అనుకుంటారు నాకు తెలుసు. ఇన్ని రోజులు క్యాంటీన్ లో కుప్పలు కుప్పలు గులాబ్ జామ్ ప్యాకెట్లు చూసి ఒక 4 డబ్బాలో పాడేసుకొని తీసుకొచ్చేదాన్ని. కానీ గులాబ్ జామ్ ప్యాకెట్ కి ఇంత చిన్న ప్యాకెట్ తీసుకున్నాను, దానికి 70 రూపీస్ అయ్యాయి. గులాబ్ జామ్ అంటున్నావు మరి రౌండ్ రౌండ్ గా చేస్తున్నావు, అవేంటి అని అనుకుంటున్నారా?
ఏదో తేడాగా ఉందండి.
అసలే మనది middle class mentality. Gulab jam packet ఎంత లేదు అసలు తిన్నట్టే ఉండదు అని చెప్పి మళ్ళీ మైదా పిండితోటి గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నా. ఎందుకులే అని చెప్పి మళ్ళీ బాద్షా ట్రై చేశాను. రెండు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. నిజం చెప్పాలంటే ఏదో వీడియో కవరింగ్ కోసం బాగున్నాయని చెప్పలేను. ప్లీజ్ ప్లీజ్ నేను ఎక్కడ మిస్టేక్ చేశానో చెప్పండి. గులాబ్ జామ్ ఇంకా నేను అస్సలు చేయను, ముందే చెప్తున్నా, మీరు చేయమన్నా సరే నేను అస్సలు చేయను. అవును, ఈ 2 డేస్ మన వీడియోస్ రాలేదు కదా, ఎంతమంది మిస్ అయ్యారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.